హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేను ఒక ఫోర్ టమాటాలు తీసుకున్నాను, అంటే ఒక పావు కిలో ఉంటాయి. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఒక ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. అవన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను వీడియోలో చూపించినట్టుగా. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టమాటా కర్రీ. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకున్నానండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మనం టమాటా కర్రీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కర్రీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసానండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆవాలు వేసుకున్నానండి. జీలకర్ర ఆవాలు మంచిగా చిటపటలాడిన తర్వాత జీలకర్ర ఆవాలు ఆయిల్లో మంచిగా చిటపట అన్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలు వేసేయాలండి. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఆయిల్ వేడవ్వలేనట్టుంది, అందుకే వెయిట్ చేశాను నేను. మీరు ఒకసారి ఇదే ఈ విధంగా నా వేలో ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది టమాటా కర్రీ. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. ఫస్ట్ జీలకర్ర ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. ఒకసారి ఆనియన్ ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి మంచిగా. మనము టమాటాలు మంచిగా పండుగ ఉన్న టమాటాలు తీసుకుంటేనే చాలా బాగుంటుందండి. మార్కెట్లో మంచి రెడ్ కలర్ టమాటాలు చాలా పండుగ ఉంటేనే టమాటా కర్రీ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసేసానండి. అవన్నీ కూడా మంచిగా నూనెలో ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను వచ్చేసి కసూరి మెంతి వేసానండి. ఒకవేళ పచ్చి మెంతి కూర అంటే మెంతాకు ఉంటే మీరు వేసుకోవచ్చు, అది కూడా పోపుల్నే వేయాలండి. ఇది కూడా వేసాను. పచ్చిది లేకపోతే ఇట్లా ఎండింది వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. టమాటా కర్రీలో మెంతి కూర వేస్తే చాలా tasty గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి, అవన్నీ ఫ్రై అయ్యేలాగా. ఒకసారి చూడండి, మెంతి కూర వేసి కసూరి మెంతి అయినా వేసుకోవచ్చు, లేదంటే పచ్చి మెంతి కూర అయినా వేసి టమాటా కర్రీలో ఎక్కువ వేయద్దండి. అంటే మెంతి కూర టమాటా వండుకుంటారు, అలా కాకుండా కొంచెం వేయండి, చాలా tasty గా ఉంటుంది. కసూరి మెంతి వేస్తే కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా టమాటాలు కూడా ఫ్రై అవ్వనివ్వాలండి. బాగా ఫ్రై అయితేనే బాగుంటాయి, లేదంటే మంచిగా ఉండవు. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి.
వీడియోలో చూపించినట్టుగా మంచిగా చూసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ పడితే తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేయడం అండి. టమాటాలు వేసిన తర్వాత మీరు ఏమీ కలపకూడదండి. టమాటాలు మనం పైన మంచిగా పైన ఇట్లా అనేసి స్పూన్తోని దానిపైన సాల్ట్ వేసేసి, టమాటాల పైన సాల్ట్ వేసేసి మూత పెట్టేయాలండి. ఇది ఒక చిన్న టిప్ అండి. సాల్ట్ వేసేసి మూత పెట్టేయాలి, అంతేనండి. మనం మిగతా ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా తీయకూడదండి. మంచిగా మూత పెట్టేసి ఉంచితే మంచిగా ఆవిరికి, అలాగే సాల్ట్ వేసాం కాబట్టి టమాటా ముక్కలు మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతాయండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఆల్రెడీ హాఫ్ కంటే ఎక్కువ, సగం కంటే ఎక్కువ టమాటాలు మంచిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనము స్పూన్తోని టమాటా కర్రీ ఎప్పుడు కూడా ముక్కలు ముక్కల్లాగా అంటే కొందరికి ఇష్టం ఉంటుంది, ముక్కలు ముక్కల్లాగా ఉంటే బాగుండదండి. మంచిగా గుజ్జులాగా ఉంటేనే బాగుంటుంది. మనము టమాటాలు అట్లా స్మాష్ చేసుకోవాలండి స్పూన్తోనే, ఎక్కువ కాకుండా అట్లా నార్మల్గా ఉంటే అట్లా కర్రీ అనేది అంత కాయలు కాయలు ముక్కలు ముక్కల్లాగా లేకుండా మంచి థిక్ గుజ్జులాగా అట్లా ఉంటేనే టమాటా కర్రీ బాగుంటుందండి. అట్లా కలిపేసి ఇంకా ఒక హాఫ్ కంటే ఎక్కువ బాయిల్ అయినాయి, మళ్ళీ లిడ్తోని క్లోజ్ చేసుకోవాలండి. మళ్ళీ ఒక two to three minutes close చేసుకొని ఉంచాలండి. చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి చూస్తే ఆల్మోస్ట్ టమాటాలు మొత్తం కూడా మంచిగా ఉడికిపోయాయండి. ఇది కూడా సిమ్లోనే ఉంచుకోవాలండి. స్టవ్ సిమ్లోనే ఉంచుకుంటేనే మెత్తగా మగ్గిపోతాయి టమాటాలు. తర్వాత మనము టా కారపొడి టేస్ట్కి తగినంత, నేను ఒక ఫోర్ టమాటాలకి స్పూన్నర కారం వేసానండి. నెక్స్ట్ వచ్చేసి అప్పుడు కొంచెం వేయాలండి సాల్ట్. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇవన్నీ ఉప్పు ఇవన్నీ కూడా కలిపేసుకొని కలిపేసుకున్న తర్వాత లిడ్తోని ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలనండి. వీడియోస్ ప్లీజ్ మా ఛానల్లో వీడియోస్ అందరూ చూస్తున్నారండి. ప్లీజ్ వీడియో చూసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తుంటాయండి, కుకింగ్ వీడియోస్. ఇదివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మనం కారపొడి వేసుకున్న తర్వాత చూడండి, మూత పెట్టిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఈ స్టేజ్లో మనం ధనియాల పొడి వేసుకోవాలండి. ఒకవేళ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసేసుకొని మళ్ళీ ఇంకొక టూ మినిట్స్ పెట్టుకుంటే మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసిందంటే కూర రెడీ అయిపోయినట్టే. ఎప్పుడు కూడా వాటర్ లేకుండా ఒక చుక్క కూడా వాటర్ యాడ్ చేయలేదండి నేను కర్రీలో. టమాటా కర్రీలో వాటర్ యాడ్ చేయకుంటేనే చాలా బాగుంటుంది, చాలా tasty గా ఉంటుందండి. ఇంతేనండి, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు టమాటా కర్రీ ఒకసారి నా వేలో ట్రై చేసి చూడండి, చాలా బాగా tasty గా ఉంటుందండి. Thank you for watching this video.